నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, స్వాతి నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు, వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాల గురించి వివరించండి.
చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మ. స్వాతి నక్షత్రం గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం చెప్తా. కష్టాలు ఎక్కువగా ఎవరికి వస్తాయా అంటే మొట్టమొదటి పేరు స్వాతి నక్షత్రం అనే చెప్పాలి.
ఓకే గురుగారు.
స్వాతి నక్షత్రంలో జన్మించిన వారికి స్వాతి నక్షత్రానికి సంబంధించిన పేరైనా సరే మనం పెట్టుకున్నప్పుడు వారికి వచ్చే కష్టాలు వర్ణాతీతంలో ఉంటుంది.
ఓకే గురుగారు.
ఎందుకనంటే ఇది మధ్యరహితంగా ఉండే నక్షత్రం.
ఓకే గురుగారు.
ఇది ఎప్పుడు మంచిగుంటుందా ఎప్పుడు పోతుందా అనే విషయం ఎవ్వరికీ తెలియదు. ఆ సందర్భంలో ఏమవుతుందంటే ఈ స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు పుట్టినప్పటి నుంచి ఏదో ఒక కష్టంలోనే ఉంటారు.
ఓకే గురుగారు.
ఎలాంటి కష్టము అని అంటే అది చెప్పడం కంటే అమ్మ చూసినా చెప్పినా అసలు దాన్ని మనం ఎలా అయినా వాళ్ళ కష్టాన్ని చూస్తేనే మన కళ్ళకి ఏడుపు వస్తుంది. అంత కష్టం ఎవరికి ఉంటుందయ్యా అంటే ఈ స్వాతి నక్షత్రం వారికి ఉంటుంది. పైగా మధ్యరహితంగా ఉండేసరికి ఏమవుతుంది అని అంటే ఈ నక్షత్రానికి ఏడేళ్ళనాటి శని, అష్టామ శని తొందరగా వీళ్ళకు పోవు,
ఓకే గురుగారు. అంటే ఆ సమయం వెళ్ళిపోయినా కూడా ప్రభావం ఉంటుంది, ఓకే గురుగారు.
ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఒకటి అయిపోయింది రాని లోపు ఇంకొకటి వచ్చేస్తుంది శని దోషం అన్నారా.
ఓకే గురుగారు.
అలా వారు ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఓకే.
ఆ ఇబ్బందుల వల్ల వీరు పాపం పైకి ఎదగని వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళు చాలామంది ఉన్నారు తల్లి. 100లో 10-15% ఎదిగిన వాడు ఉంటే 85% ఎదగని వారే ఉన్నారు. అంతటి పాపమైన నక్షత్రం ఏదయ్యా అంటే స్వాతి నక్షత్రం.
మరి వాళ్ళకి పరిహారం ఎలా గురువు గారు?
పరిహారం తల్లి వీరు వచ్చేసేసి ఏంటి అని అంటే ఎక్కువగా మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన ప్రతి నెలకు సంకష్ట అని ఒకటి వస్తుంది. సంకష్టహర చతుర్థి మనం ఆచరిస్తే వీరికి ఉండే కష్టాలు కూడా తొలగిపోతూ ఉంటాయి.
ఓకే గురుగారు.
అందులో వీళ్ళు ఏంటి అని అంటే ఈ సంకష్ట ఆచరించేటప్పుడు ఏం చేయాలి? ఉదయం పూట స్వామివారికి గరికలు ఉంటాయి కదా, గరిక అంటే ఐడియా ఉందారమ్మా?
అవును గురుగారు, ఉంది గురుగారు,
ఉన్నది కదా. ఆ గరికలను 21 గరికలను ఏకమార్చి ముడివేసి అట్లా 21 గరికలు కలిపి 22 గరికలు వేసి మాల తయారు చేయాలి. మాల తయారు చేసి అది తీసుకుపోయి గణపతికి వేసినటువంటి ఎడల వీళ్ళకొచ్చేటువంటి దరిద్రం అనేది తొలగుతూ ఉంటుంది.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
తర్వాత రెండోది ఏంటి అని అంటే దత్తాత్రేయుల వారి యొక్క ఘోర కష్టోత్తర స్తోత్రము అని ఉంటుంది తల్లి. ఆ ఘోర కష్టోత్తర స్తోత్రాన్ని గనక వీరు చదివిన, ఆ ఘోర కష్టోత్తర స్తోత్రాన్ని వీరు పఠించిన వీళ్లకుండేటువంటి సకల కష్టాలు కూడా తొలగిపోతూ ఉంటాయి.
ఓకే గురుగారు.
అయితే వీళ్ళు ముఖ్యంగా ఏంటి అని అంటే గంధములో కేసరి కస్తూరి గంధము అని ఉంటుంది, తెలుసారా తల్లి?
ఇది విన్నాను గురుగారు, కస్తూరి గంధం విన్నాను.
కస్తూరి గంధం విన్నావా? దాన్ని చూసావా?
లేదు గురుగారు, చూడలేదు.
చూడలేదా? ఇదే అమ్మ, ఇది కస్తూరి గంధము అని అంటారు.
ఓకే ఓకే
ఈ కస్తూరి గంధాన్ని ఎవరైతే వాడుతారో, ఈ కస్తూరి గంధాన్ని ఎవరైతే ధరిస్తారో వాళ్ళల్లో ఉండేటువంటి సకల దరిద్ర దోషాలు తొలగుతాయి.
గురుగారు,
అంటే ఇందాక పూర్వం మనం చెప్పుకున్న దాంట్లో తినగ తినగవేమ తీయనుండు అని ఉన్నది కదా.
తీయగుండును. అవును గురుగారు,
ఇది నిత్యంగా వాళ్ళు ధరిస్తూనే ఉంటే స్వాతి నక్షత్రానికి ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈ గంధపు యొక్క శక్తి వారి శరీరంలోకి పోతుంది. అయ్యా బొట్లు ఎందుకు చాలామంది అని అడుగుతూ ఉంటారు. ఈ బొట్లు కూడా ఎందుకు ధరించాలి? మనలో ఉండేటువంటి చెడు శక్తి నివారణ చేసి పాజిటివ్ శక్తి, ఒక మంచి శక్తి అనేది మనకు వచ్చేటువంటిదే ఈ యొక్క గంధపు శక్తి.
అవును గురుగారు,
ఇవన్నీ పైగా ఇవన్నీ ఏంటి అంటే కేవలం ఇట్లా తయారు చేసి అమ్మేటివి, తయారు చేసి ఇచ్చేటివి కాదు. వీటిని ఏం చేస్తాము, 90 రోజులు అమ్మవారి దగ్గర పెట్టి పూజలు గావించి వాళ్ళల్లో ఉండే సకల కష్టాలు కూడా తొలగిపోవడానికి కోసము మేము తయారు చేసి 90 రోజులు అమ్మవారి దగ్గర ఉంచి వారికి ఇస్తూ ఉంటాము. దీన్ని కూడా ఒక్కసారి చూడు తల్లి,
అవును గురుగారు. ఇది కాస్త ఇతర గంధాలతో పోలిస్తే కాస్త వేరుగా ఉంది దీని సువాసన
దాని సుగంధం కూడా ఒక మనసు ఒక ఆనందమైన భరితంగా వస్తుందా లేదా, అది
కొంచెం. అదైతే ముమ్మాటికి ఉంది గురుగారు. చాలా అసలు ఒక్క నిమిషం ఇట్లా బ్రెయిన్ అంతా రిఫ్రెష్ అయిపోయింది.
రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. అట్లా అంత పాజిటివ్ ఎనర్జీలను ఇచ్చే గంధాలు తల్లి ఇవి.
మెయిన్గా నుదుటి పైన పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి సువాసన అనేది తొందరగా తీసుకోగలుగుతాం.
తొందరగా వచ్చేస్తూ ఉంటుంది, తీసుకొని వస్తూ ఉంటుంది. ఎదుటి వ్యక్తికి కావాల్సినటువంటి అపూర్వ శక్తిని కూడా ఈ గంధము అనేటువంటిది వారికి ఇస్తుంది తల్లి.
ఓకే గురుగారు, సువాసన అయితే చాలా అద్భుతంగా ఉంది. మనం చూస్తున్నట్టుగా మీ దగ్గర లభించే గంధాలన్నిటితో పాటు ఇది కూడా చాలా చక్కగా ఉంది. అండ్ అలాగే ఈ నక్షత్రం స్వాతి నక్షత్రం వారు ఈ గంధం గనుక వాడినట్టయితే వాళ్ళ నక్షత్రం యొక్క ప్రభావం అంటే చెడు ప్రభావం ఏదైతే ఉందో ఈ గంధం వాడకం వల్ల ఆ ప్రభావం అంతా తగ్గుముఖం పడుతుంది.